చెప్పండి.
ఈరోజు స్వచ్ఛదనం పచ్చదనంలో భాగంగా ఈ నాలుగో రోజు గత నాలుగు రోజుల నుంచి చేస్తూ ఉన్నాం. టూ డేస్ మాక్లూరు చేసి నిన్న నందిపేట కూడా వెళ్ళడం జరిగింది. ఈరోజు అమ్రాద్లో అంగన్వాడీ సెంటర్ స్కూల్లో చెట్టు నాటడం జరిగింది. అట్లాగే అంగన్వాడీ కేంద్రంను శుభ్రం కూడా చేయడం జరిగింది. మరి ఈరోజు కార్యక్రమం ఆరోగ్యం అండ్ కుక్కల బెడద. ఈరోజు ఆరోగ్యంగా ఉండాలంటే ప్రభుత్వ స్థలాలు, ప్రభుత్వ సంస్థలు, అంగన్వాడీలు ఇవన్నీ శుభ్రపరచుకోవాలి. అట్లాగే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కానీ, ఆశా వర్కర్స్ కానీ, అంగన్వాడీస్ కానీ, ఆరోగ్య కార్యకర్తలు కానీ అందరూ కలిసి స్కూళ్ళల్లో కూడా మీటింగ్స్ పెట్టాలా. ఈ ఏదైతే ఈ సీజనల్ వ్యాధులు ఉన్నాయో దాని గురించి మీరు పిల్లలకు అందరికీ చెప్పాలని చెప్తూ, అట్లాగే కుక్కల బెడద కూడా చాలా ఉంది. మనం చూస్తూ ఉన్నాం రోజు టీవీలలో, పేపర్లలో కుక్కలు పిల్లల్ని కరుస్తున్నాయి, చంపుతున్నాయి కూడా. కాబట్టి ఏ విలేజ్ వెళ్ళినా కుక్కలు బాగున్నాయి. మరి ఈ కుక్కలది కూడా సర్వే చేయాలా. నేను గ్రామ పంచాయతీ సెక్రటరీకి చెప్తా ఉన్నా, మీరు సర్వే ఖచ్చితంగా చేయాలా. అట్లాగే హెల్త్ డిపార్ట్మెంట్ ఉంది, ఇంటింటికి వెళ్ళి ఫీవర్ సర్వే సర్వే కూడా చేయాలని చెప్తూ, అట్లాగే జ్వరాలు వచ్చినా ఎవరు ఎందరికి వచ్చినా నివేదిక కూడా ఇవ్వాలా. మరి కుక్కలు ఎన్ని ఉన్నాయో సర్వే చేసి మంచి కుక్కలు ఎన్ని ఉన్నాయి, పిచ్చి కుక్కలు ఎన్ని ఉన్నాయి అది కూడా నివేదిక ఇస్తే వెటర్నరీ డిపార్ట్మెంట్ వాళ్ళు అటువంటి కుక్కలు కూడా తీసుకెళ్లడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు మనము నాలుగో రోజు ఇదంతా చేసుకుంటూ ఉన్నాం. మరి గత ప్రభుత్వం కూడా చేసింది, మరి ఆ ప్రభుత్వం కూడా గ్రీన్ ఫ్రైడే అని, సండే టెన్ టెన్ అని కార్యక్రమాలు చేసింది. ఇది నిరంతర కార్యక్రమం. ఏదో చేతులు దుడిపి ఐదు రోజులు చేసుకున్నాం మళ్ళా పక్కన పెట్టేద్దామంటే కాదు. మన ఇల్లు మనం సర్దుకోవాలి, మన ఊరు మనం నీట్నెస్గా ఉంచుకోవాలా. ఎందుకంటే ఈ వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు వస్తాయి, మన అందరికీ తెలుసు. డెంగ్యూ వస్తుంది, మలేరియా వస్తుంది, కలరా వస్తుంది. గతంలో కలరా బాగా వస్తుండే, మీ అందరికీ తెలుసు. కానీ ఈ మధ్య కలరా తగ్గింది. ఎందుకు తగ్గింది? ఊళ్ళన్నీ నీట్గా తయారైనాయి. పల్లె ప్రగతిలో గత ప్రభుత్వంలో ఊళ్ళు నీట్గా తయారైనాయి కాబట్టి మరి తగ్గింది. మరి ఈ ప్రభుత్వం కూడా దీన్ని కంటిన్యూ చేస్తూ ఉన్నది. ఈ గవర్నమెంట్ కూడా నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి కాకపోతే అప్పటి ప్రభుత్వం కొద్దిగా ఫండ్ ఇచ్చింది. నేను కూడా ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, ఏదైనా ఈ స్వచ్ఛదనం పచ్చదనం కొద్దిగా ఫండ్ ఇస్తే మరి బాగుంటుంది. అన్నీ ఫ్రీగా రావు, కొన్ని ఐటమ్స్ కొనాలి కాబట్టి ఫండ్ కూడా ఇస్తే బాగుంటుంది ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి దీంట్లో పార్టిసిపేట్ అయిన అంగన్వాడీస్ కానీ, ఆశా వర్కర్స్ కానీ, ఐకేపీ కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, అట్లాగే మా ఎంపీడీఓ కానీ, మా స్పెషల్ ఆఫీసర్ కానీ, మా హెచ్ఎం లక్ష్మీనరస లక్ష్మీనారాయణ కానీ, స్థానిక మాజీ సర్పంచ్ లింగం కానీ, స్థానిక మాజీ సర్పంచ్ తాండా కిషన్ నాయక్ కానీ చాలామంది ఉన్నారు. వారందరికీ గ్రామస్తులకు, యువకులకు మీరంతా ఒక కమిటీ వేసుకోవాలి. యువకులు కానీ, మన గ్రామ పంచాయతీ సెక్రటరీ, వీడీసీ వాళ్ళు, ప్రజాప్రతినిధి కలిసి కమిటీ వేసుకొని చెప్తూ, మరి ఇది నిరంతర కార్యక్రమం కాబట్టి రేపటితో అయిపోకుండా మళ్ళీ మీరు నీట్నెస్గా ఉంచుకోవాలని ఈ సందర్భంగా అమ్రాద్ గ్రామస్తులందరూ తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై.